వృషభ రాశి వారందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక్కడ వృషభ రాశి అనగానే మామూలుగా మనం నక్షత్రాల ప్రకారంగా చూసుకుంటూ ఉంటాం కదా. కానీ ఎవరికైతే వాళ్ళ నక్షత్రాలు తెలియవో, ఎవరైతే వారు పుట్టిన సంవత్సరం కూడా తెలియదు చాలామందికి, ఇలాంటి వారు కూడా ఉన్నారు. కాబట్టి ఏంటంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా, లేకపోతే వారు పుట్టిన తేదీ అలాగే నెల ప్రకారంగా వారు, ఇప్పుడు నేను చెప్తున్న వారు అంటే ఏప్రిల్ ఇరవై నుంచి మే ఇరవై వరకు పుట్టిన వారందరినీ కూడా వృషభ రాశి వారి కింద మనం చెప్తూ ఉంటాం. కాబట్టి ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం అంటే జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏ విధంగా ఉంటుందో చూద్దాం. సరే, మామూలుగా మనం ఎప్పుడైనా ఏమనుకుంటామండి, సంవత్సరం మొదలవ్వంగానే మనకి చాలా బాగుండాలి, ఆరోగ్యం ఉండాలి, ఇలా అన్నీ ఆలోచిస్తూ ఉంటాం కదా. కాబట్టి మీ ఆలోచన కూడా ఎక్కువ శాతం ఆర్థికపరమైన విషయాల మీద కనపడుతోంది. అంటే ఇంకా బాగా సంపాదించాలి, ఇంకా ఆనందంగా ఉండాలి, మా కష్టాలన్నీ తొలగిపోవాలంటే మాకు ఆర్థికంగా అనుకూలత ఉండాలి. కాబట్టి ఏంటంటే మా ఫోకస్ అంతా దేని మీద ఉండబోతోంది అని కనుక మీరు అడిగితే మీరు ఆర్థికపరమైన విషయాల యందు ఫోకస్ చూపిస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి ఇందులో కూడా తప్పు లేదు. కానీ ఏం జరుగుతూ ఉంటుందంటే మనం ఒక్కొక్కసారి ఫోకస్ దేని మీద పెడతామో దాని మీద పెట్టినప్పుడు ఇబ్బంది లేదు, కానీ దాంతోపాటు వచ్చే అదర్ అడ్వర్సిటీస్ అంటాం, అంటే దానివల్ల వచ్చే ఇతర ఇబ్బందుల్ని కూడా తట్టుకునే శక్తి మనలో కలుగుతూ ఉండాలి. అయితే ఇక్కడ మీకు ఏం జరుగుతూ ఉంటుందంటే ఈ ఆర్థికపరమైన విషయాల మీద మీరు ఫోకస్ ఎక్కువగా చేయటం వల్ల మీ ఆరోగ్యం అనేది ఏదైతే ఉంటుందో అది కొంత మీకు దెబ్బతింటూ ఉంటుంది. అందుకని ఏంటంటే దే ఏ పని చేస్తున్నా సరే రెస్ట్ తీసుకోవటం అనేది మాత్రం వృషభ రాశి వారు తప్పకుండా చేయాల్సిన పని. ఇంకా రెండో విషయం చూద్దాం. అదేంటంటే మామూలుగా మనం ఆలోచన విధానంలో ఎలా ఉంటుందంటే, సరే మా పిల్లలు బాగుండాలి, మా ఉద్యోగాలు బాగుండాలి, ఇలా మనం ఆలోచిస్తూ ఉంటాం కదా. కాబట్టి ఉద్యోగాలకి సంబంధించి చాలా పాజిటివ్గా ఆలోచించే విషయాలే ఎక్కువగా కనపడుతున్నాయి. అంటే ఎలా ఉంటారంటే చాలా వరకు కూడా మీరు ప్లాన్ చేసుకుంటున్నట్టుగా ముందుకు వెళ్ళేందుకు ప్రయత్నిస్తారు. అలాగే మీరు సాధించాలి అంటే మీరు ఎక్కడికన్నా బయటికి వెళ్ళాలనుకున్నా, లేకపోతే ఇంకేదైనా సరే ఇంకా వేరే ప్లేసెస్కి వెళ్ళాలనుకున్నా, ఉద్యోగం కోసం మీరు ఏమైనా కొత్త ప్రయత్నాలు చేయాలనుకున్నా వాళ్ళందరికీ కూడా ఇక్కడ చాలా వరకు అనుకూలంగా ఉండబోతోంది. అందుకని ఏంటంటే మీరు దూర ప్రయాణాలు చేయాలి, లేకపోతే ప్లేసులు మారాలి, లేదా కొత్త ఉద్యోగాల కోసం మేము ప్రయత్నం చేస్తాము అని అంటే ఈ డేట్స్లో పుట్టిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే ఏప్రిల్ ఇరవై నుంచి మే ఇరవై వరకు ఎవరైతే పుట్టారో వారందరికీ కూడా ఇక్కడ బాగుండబోతోంది. సరే, అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే కొంత ఈ అక్టోబర్ ఇరవయో తారీఖు తర్వాత నుంచి అంటే నవంబర్ నుంచి మాత్రం వీరు కొన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఒకటి, ఇందాక చెప్పినట్టుగా డబ్బు సంపాదన ఒకటే కాదు, ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తోంది. రెండు, మీకు శత్రువులు ఎక్కువగా అధికంగా పోగయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. మూడు, కొంచెం నరదృష్టి లాంటివి ఉండేందుకు అవకాశాలు ఉన్నాయి. నాలుగు, ఎంత మంచిగా మాట్లాడినా మీలో ఎక్కడో కొంచెం అహంకారం ఉందనో లేక మీరు కొంచెం మనుషుల్ని ఇబ్బంది పెట్టేటట్టుగా మాట్లాడుతున్నారనో మీ మీద కొంచెం మనుషులు నిందారోపణ చేస్తూ ఉంటారు. అందుకని ఏంటంటే మనలో కాన్ఫిడెన్స్ ఉండటంలో తప్పులేదు, అచీవ్మెంట్ చేసుకోవాలి అన్న ఆశ ఉండటంలో తప్పులేదు, కానీ అప్పుడప్పుడు మన చుట్టూరా ఉన్న మనుషులతోటి కూడా మనం కాంప్రమైజ్ అయ్యి ముందుకు వెళ్లేందుకు ప్రయత్నం చేయాలి. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా ఈ రాశివారు కాంప్రమైజ్ అవ్వాలి, మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, గొడవలు జరగకుండా చూసుకోవాలి. ఇది చాలా చాలా అవసరం. సరే, ఇప్పుడు ఆరోగ్యం అనేది ఒకటి చెప్పుకున్నాం కదా, దీంతో పాటు ఇక్కడ ఎక్కువగా మీరు మీ యొక్క సంతానం గురించి ఆలోచన చేసే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఏం జరుగుతుందంటే ఇలాంటివన్నీ జరుగుతున్నప్పుడు రిజల్ట్స్ కూడా మనం అన్నీ ఒక ఒక నెల బాగుండొచ్చు, ఒక నెల కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. బట్ ఓవరాల్గా చూసుకున్నాము అనంటే సంతానం అనే విషయం మీద ఎక్కువగా ఫోకస్ చేస్తారు, లేదా మీ ఇన్వెస్ట్మెంట్స్ మీద ఎక్కువగా ఫోకస్ చేస్తారు. అలాగే రుణాలు తీర్చాలి అనే ప్రయత్నం మీలో అధికంగా కనపడుతూ ఉంటుంది. ఒకటండి, ఆర్థికంగా చాలా బాగుండబోతోంది ఈ ఈ డేట్స్లో పుట్టిన వాళ్ళకి. కానీ ఏంటంటే మిగతా విషయాలలో కొంత ఇబ్బందులు అనేవి కనపడుతున్నాయి. కాబట్టి కుటుంబ పరంగా చూసుకున్నాము అనంటే కుటుంబ పరంగా కూడా వీళ్ళు చాలా వరకు సక్సెస్ తెచ్చుకునేందుకు అవకాశాలు ఉంటాయన్నమాట. కాబట్టి మరి వీరు ఎటువంటి స్టోన్స్ వాడితే వీరికి బాగుంటుంది అనేది చూద్దాం మనం. రోజ్ క్వార్ట్జ్ అనేది క్రిస్టల్ నేను చాలాసార్లు చెప్పడం జరిగింది. రోజ్ క్వార్ట్జ్ క్రిస్టల్ కనుక మీరు ధరిస్తూ ఉంటే ముందర ఈ గొడవలు, చికాకులు వీటి నుంచి మీకు కొంచెం రిలీఫ్ వస్తుంది. రెండోది ఏంటంటే ప్రేమికుల మధ్యన కూడా ప్రేమానురాగాలు, భార్యాభర్తల మధ్యన కూడా ప్రేమానురాగాలు పెరిగేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి రోజ్ క్రిస్ రోజ్ క్వాజ్ అంటారు. రోజ్ క్వాజ్ అనే క్రిస్టల్ని వాడటం ఎక్కువగా ఉండాలి. అలాగే ఇక్కడ మీరు గ్రీన్ అవెంచురీన్ అంటాం, ఇది కూడా one of the beautiful stones అండి. ఇది చాలా మంచిగా మిమ్మల్ని కనెక్ట్ చేస్తూ ఉంటుంది అనమాట. మీరు మీరు ఎవరితో కనెక్ట్ అవ్వాలనుకుంటూ ఉంటారో, ఏదైనా సరే ఒక పని గురించి మీరు కనెక్ట్ అవ్వాలన్నా, ఫ్రెండ్స్తో కనెక్ట్ అవ్వాలన్నా, అంటే మనల్ని మనం మానసికంగా మనకి మనంగా దగ్గరగా అవ్వాలన్నమాట. అది మీకు ఇది చాలా బాగా క్రియేట్ చేస్తూ ఉంటుంది. అలాగే మీలో చాలా పాజిటివ్ ఎనర్జీని, పాజిటివ్ ఫీలింగ్స్ని మీకు ఇస్తూ ఉంటుంది అనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే rose quartz plus green aventurine ఈ రెండు క్రిస్టల్స్ కలిపి వాడుతూ ఉండండి, మీకు చాలా బాగుంటుంది. దీంతో పాటు కొన్ని కొన్ని విషయాలలో కొంచెం చికాకులు అనేవి కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఎవరైతే కొంచెం యంగ్ కపుల్ ఉంటారో వారు ఎక్కువ శాతం పిల్లల గురించి ఆలోచన చేయటం, కొంచెం రిప్రొడక్టివ్ స్టేజ్లో ఉన్న వాళ్ళు వాళ్ళకి కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఉంటాయి కనుక వారు ఇక్కడ చాలా వరకు కూడా వాళ్ళ ట్రీట్మెంట్స్ లాంటివి ఇలాంటివన్నీ తీసుకుంటున్నా కూడా కొంచెము రెండు ఈ రెండు కాంబినేషన్స్లో కూడా వీళ్ళు వాడుతూ ఉంటే వీళ్ళకి మంచి రిజల్ట్స్ వచ్చేందుకు కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏంటంటే అన్ని విషయాలలో బాగున్నా కూడా ఎక్కడో అక్కడ ఒక చిన్న అవాంతరం అంటాం కదా, ఒక చిన్న హెడ్ఏక్ లాంటిది కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఈ రాశివారు ఎటువంటి పరిహారం చేయాలి? ఈ స్టోన్స్ వాడుతూ వీరు ఇష్టదేవతారాధన చేస్తూ పిల్లల పరంగా మీరు are me investments పరంగా జాగ్రత్తలు మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి. ఇవి వృషభ రాశి వారి ఫలితాలు. శుభం.